రావణాసురుడితో మాట్లాడవలసినటువంటి ఘట్టం వచ్చింది మనిషికి మనసులో ధైర్యం ఉండడం అనేటటువంటి మాట అక్కడ తెలుస్తుంది రావణాసురుడు తన రాజ్యంలో తానున్నాడు తన యొక్క సైన్యం మధ్యలో తానున్నాడు మంచి డాంబికంగా పది తలలతో ఉన్నాడు నీరు పట్టిన నల్లని మబ్బు ఎలా ఉంటుందో కాటుక కొండ ఎలా ఉంటుందో అలా ఉన్నాడు స్ఫటికంతో చేయబడినటువంటి ఆసనం మీద మంచి సువర్ణమయమైన ఆస్తరణము వేసి ఉండగా ముత్యాల జాలుతో కూడిన కిరీటములు ధరించాడు పెదవులు కిందకి జారి నాలుక వేలాడుతూ ఉంది పది తలలతో కూర్చుని దుర్నిరీక్షమైన భయంకరమైన తేజస్సుతో ఉన్నాడు స్వామి హనుమ చూశారు అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహోరక్ష రాజస్య సర్వలక్షణ యుక్త అంటారు ఎంత తేజస్సు వాడి రోమ కోపములలోంచి కొడుతోంది బయటికి తేజస్సు వీడి ఎందు ఈ దుర్మార్గమైన బుద్ధి లేకపోతే మూడు లోకములు పరిపాలించడానికి సమర్థుడు కదా అవతలమారిలో ఉన్నటువంటి సుగుణము ఒక్కటైనా చూసిన వాడెవరో వాడు ధుణ్యాత్ముడు తప్ప ఏ సుగుణము లేనట్టు అవతల వారిలో అన్ని దుర్గుణములు లేని మాట్లాడిన వాడు అసలు దుర్మార్గుడు అది హనుమ యొక్క గొప్పతనం అందుకే మహానుభావుడు అటువంటి రాక్షసుడిలో రావణాసురుడిలో తేజస్సు చూస్తున్నారు అహోరక్షస రాజస్య సర్వలక్షణ ఎంత గొప్పవాడు ఏమి తేజస్సు అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి ఏమి కాంతి ఏమి ధైర్యం ఏమి పరాక్రమం ఏమి డాబు ఏమి దర్పం ఆయన పొగిడారు కానీ తన రాజ్యంలో తానుండి ఎదురుకుండా ందున్నటువంటి హనుమని చూశాడు శంకా హృతాత్మా దౌసా కం కబీంద్రం తేజసావృతం కిమీష భగవాన్ నంది భవే సాక్షాత్ ఏన శక్తోస్మి కైలాసే మయా సంచలితే పురా ఒకప్పుడు నేను కైలాస పర్వతాన్ని నా పది ఇరవై చేతులతో కదిపినప్పుడు నందీశ్వరుడు నా దగ్గరికి వచ్చి నిలబడినప్పుడు కోతి ముఖం వాడాలి నేను నందీశ్వరుణ్ణి పరిహాసం చేసి పలికితే కోతులే వచ్చే లంకా పట్టణం కొంప ముంచేస్తాయని నన్ను చెప్పించాడు నందీశ్వరుడు కాని ఇలా వచ్చాడా రాణాసురుడు వచ్చాడా వానరమేమి ఇంత తేజస్సుతో ఉండడం ఏమిటని మొట్టమొదట మనసులో శంఖ పుట్టి భయపడినటువంటి వాడు రావణాసురుడు శత్రు కోటలో ఉన్నా కూడా పరమ ధైర్యంతో నిలబడినటువంటి వారు స్వామి హనుమ అది ఆయన యొక్క తేజస్సు అది ఆయన యొక్క పరాక్రమం కాబట్టి ప్రహస్థుడు అడిగాడు భయపడకు నువ్వేమి దిగులు చెందవలసిన అవసరం లేదు నువ్వంత నీ అంత నీ వచ్చావా నిన్ను విష్ణువు కాని ఇంద్రుడు కాని అగ్ని గాని యముడు కాని కుబేరుడు కాని పంపాడా నువ్వు ఎవరికైనా దూతవా ఎందుకు అసలు అశోకవనాన్ని పాడు చేశావు అసలు నువ్వెవరు దాపరికం లేకుండా చెప్పు మా ప్రభువు దయాశాలి మీ ప్రాణములకు హాని ఉండదు నిన్ను క్షేమంగా విడిచిపెడతా అన్నాడు నేను మాట్లాడడానికి వచ్చింది రావణుడితో మధ్యలో ఈ ప్రహస్తుడితో మాట్లాడటం ఏమిటని తిన్నగా రావణాసురుడి వంక తిరిగారు ఆయన మాట్లాడేటటువంటి తీరు చూస్తే అద్భుతం అసలు ఉన్నది ఒక్కడే చుట్టూ శత్రు సైన్యం రావణాసురుడితో మాట్లాడుతున్నారు నిర్భయత్వం మహానుభావుడికి వెనక రాముడు ఉండగా నాకేమి విభెంగా అనుకుంటారు మాట్లాడుతూ అంటారు ప్రాతశ్రుడి సమాదేశం సుగ్రీవస్య మహాత్మనని మొదలు పెట్టారు నువ్వు ఇంద్రుడి తవా కుబేరుడి దూతవా అగ్ని దూతవా అని అడిగావు కదా నేను ఎవరి దూతను కాను నేను వానరుడను నా పేరు హనుమ నేను నీ సోదరుడైన సుగ్రీవుడి యొక్క పనుపున వాడను దూతనన్నారు రావణుడికి సుగ్రీవుడి సోదరుడు ఎలా ఉంటాడు అంటే సుగ్రీవుడి అన్నగారైనటువంటి వాలితో అపవిత్రమైన సంధి ఉంది రావణాసురుడికి నువ్వు లోకంలో ఎక్కడ ఏ మంచి వస్తువు కనపడినా ఎత్తుకొచ్చి అనుభవించు నువ్వు అనుభవించిన తర్వాత నాకి అప్పుడు నేను అనుభవిస్తాను నేను ఎత్తుకొస్తే నేను

దానికి ధర్మంతో సంబంధం లేదు అంత అపవిత్రమైన వడంబడిక ఉంది ఇద్దరి మధ్య అందుకని వాలిని రావణాసురుడు అన్నగారిగా భావిస్తాడు మరి వాలిని అన్నగారిగా భావిస్తే సుగ్రీవుడు కూడా సోదరుడేగా అందుకని నీ సోదరుడు నీకు కబురు చేశాడు ఏమిటి దానిలో అంతరార్థం సుగ్రీవుడుకు అలవాటు ఉంది ముందు సందేశం పంపిస్తాడు మాట వినకపోతే అన్నగారిని చోటు రాముణ్ణి తీసుకొచ్చి బాణ వేయించి పడగొడతాడు అలాగే వాలి సంహారం చేయించాడు ఇప్పుడు నాతో కబురు పెట్టాడు విన్నావా బ్రతుకుతావు లేకపోతే రాముడి తీసుకొని వచ్చి బాణం వేయిస్తాడు చచ్చి ఊరుకుంటావు ఏది కావాలో నిర్ణయించుకో మాటలోనే ఎంత సందేశాన్ని పొదుగుతారో మహానుభావుడు అందుకే భ్రతశ్రుడ సమాదేశం సుగ్రీవస్య మహాత్మన అదివో నేను కేవలము వానరుడు నీకు తెలుసు తెలియని విషయం కాదు నగరాన్ని రాజధాని చేసుకొని పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడైన రామచంద్రమూర్తి తన సోదరుడైన లక్ష్మణస్వామితో ధర్మపత్ని అయిన సీతమ్మతో కలిసి తండ్రిని సత్యమునందు ప్రతిష్ఠించడం కోసమని పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసము కొరకు అరణ్యవాసమనకు వచ్చినప్పుడు దండకారణ్యంలో జనస్థానంలో రామచంద్రమూర్తి పత్ని సీతమ్మని అపహరించి అశోకవనంలో శిశుపా వృక్షం కింద రాక్షస స్త్రీల మధ్య బంధీకృతురాలను చేసి ఉంచావు నేను ఉంచలేదని అబద్ధం చెప్పి దబాయించాలనుకుంటున్నావేమో లక్షిదేయమ్మ సీత శోకపరాయణ ఆ తల్లిని నేను ఇప్పుడే దర్శనం చేసి వచ్చాను ఆమె అక్కడే ఉంది రావణ నీకు తెలియని విషయం ఒకటి ఉంది నాకు వరాలు ఉన్నాయి నేను ఎవరి చేతిలో చావనని అనుకుంటున్నావేమో నువ్వు నరవానరుల చేత మరణము ఉండదు అని వరం అడగలేదుగా బ్రహ్మగారిని కాబట్టి సుగ్రీవో నహిదేవోయం నాసురో నచరాక్షధహ నదానబో నగంధర్వో నయచ్చో నచకిందర సుగ్రీవుడు నరుడు కాడు సుగ్రీవుడు యక్షుడు కాడు గంధర్వుడు కాడు కిందిరుడు కాడు కింపురుషుడు కాడు దేవత కాడు సుగ్రీవో నహిదేవోయం నాసురో నచరాక్షత నదానవో నగంధర్వో నయచ్చో నచపన్నగ నరాణం వానరాణం వా నరుల చేత వానరుల చేత నీకు ప్రాణభయం ఉందిగా వానరుడైన వాడు సుగ్రీవుడు నరుడైన వాడు రాముడు వాళ్ళిద్దరూ కలిసి వస్తే నీ ప్రాణములు మట్టు పెట్టబడతాయిగా సీతమ్మని అపహరించి తెచ్చావుగా లక్షతీయం మయా సీత తథా శోకపరాయణ గృహ్యయాం పంచాస్య పంచాశ్రయమిపన్నగి ఆ తల్లి ఎవరనుకుంటున్నావు ఐదు తలల పాము ఐదు తలల పాము అన్న మాటకు అర్థం పంచముఖములు కలిగిన గాయత్రి స్వరూపం మహాపతివ్రత అటువంటి తల్లిని అపహరించి తెచ్చావు కొద్దిగా విషం కలిసిన అన్నాన్ని జీర్ణం చేసుకునేవాడు ఉంటాడేమో విషం ఎక్కువైపోయిన అన్నాన్ని తిన్నవాడు బ్రతుకుతాడా రామణ నా మాట విను తదేవ ఫలవందేతి ధర్మస్ ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తావద్భవత నత్ర సంశయ ఇంతకాలం కాంచన లంకకి ఆధిపత్యం వహించవు ఎందరితోనో సుఖించవు ఇంతమంది పేరోలగంలో ఇంతమంది రాక్షస సైన్యంతో అనుభవించని భోగం లేదు నువ్వు చేసినటువంటి పుణ్యానికి ఫలితం అనుభవించావు ఇప్పుడు పాపం నీకు ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభం చేస్తోంది ఇక నీ దగ్గర పుణ్యం లేదు కాబట్టి చాలా భయంకరమైనటువంటి మృత్యువుని పొందుతావు రాముడితో వైరం పెట్టుకున్నవాడు బ్రతుకుతాడని అనుకుంటున్నావేమో బ్రహ్మాస్వయంభూచతురానోమా రుద్రో త్రినేశ్వ త్రిపురాంతకోవా ఇంద్రో సురేంద్రో సురణాయకోవా నాలుగు కలమాడైన రుద్రుడు త్రినేత్రుడు త్రిపురాంతకుడు పరమేశ్వరుడైన ఇంద్రుడైన మహేంద్రుడైన ఆయన రామచంద్రమూర్తిని చంపు చేసిన వాడిని కాపాడగలిగిన వాడు ఉన్నాడు ఎందుకని రాముడుకుడు శివుడు రాముడు ఇంద్రుడు రాముడు కాదు అన్ని రాముడే పరబ్రహ్మ అందుకే అంటారు రామో భావిలోకస్య చాతుర్వర్ణస్య రక్షిత మర్యాదానంచలోకస్య కర్త కారయిత చ సహ అంటారు హనుమ మర్యాద పురుషోత్తముడు నరుడిగా ఉన్నాడు ఆ రాముడు వచ్చిన నాడు నువ్వు నిలబడలేవు రాముడి పరాక్రమం ఏమిటో నీకు తెలియదా ఆయనే వచ్చి తన కోదండమును పట్టుకుని నిలబడిన నాడు ఆయన పక్కన లక్ష్మణస్వామి నిలబడిన నాడు అక్షయ బాణ తూణీరముల నుంచి బాణములను తీసి రామచంద్రమూర్తి చేతితో పట్టుకున్నటువంటి బంగారు ధనస్సుకి సంధించబడినటువంటి వింటినారితో తొడిగి ప్రయోగించినప్పుడు పిల్లపెల ధరులతో పిడుగుల మిరుపుల్లా కాంతులతో కప్పుతూ రామలక్ష్మణుల బాణ పరంపర వచ్చి పడిపోయినప్పుడు రావణా రక్షించగలిగిన వాడు ఈ లంక నశించి దహనమైపోతుంది నా మాట విను ఇప్పటికైనా తీసుకెళ్లి సీతమ్మనిచ్చే సంస్కృతంలో వాల్మీకి మహర్షి ఎంత అద్భుత రచన చేశారో తత్తుల్యంగా రచించాడు భాస్కరుడు భాస్కర రామాయణంలో మండిత విశ్వలింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాదిపు డీషడు వజ్ర సాధనా ఖండిత పంతి కంట కనకంఠ పురాంతక శైలచాలనోద్దండ బలప్రచండ ప్రచండ పురదండ విఖండన చండకాండముల్ ఆ రామచంద్రమూర్తి కోదండము నుంచి విలుర్ముక్తమైనటువంటి బాణ పరంపర వచ్చి ఆకాశం మీద పడి లంకా పట్టణాన్ని కాల్చేస్తున్నప్పుడు నిన్ను రక్షించగలిగిన వాడు ఉండడు చరణాగ్రమణని భుజాదర్పమడచిన దూర్జటి విలులు ఇలా తృంచివైచే వాళ్ళ పాశంబున పడి నిన్ను కట్టిన వాలి నొక్కమ్మున కొలవేసే అని నిన్ను జరగొన్న అర్జును పురిగొన్న పరశురాముని యాజి భంగపరిచే కడిమి అయ్యొక్కట కరదూషణాదుల పదునాలుగు వేవుల బరిసమరే అమ్మహాధనుర్ధరునకి గాచరించి హరిహర బ్రహ్మశక్రాదులైన అతని భయత నిర్ఘాత సంఘాత పాత శాత బాణ ఘాత హతులు కాక బ్రతుకగలరే ఏమనుకుంటున్నావు రావణ రామచంద్రమూర్తి యొక్క పరాక్రమం అంటే ఒకనొకనాడు కైలాస పర్వతాన్ని కలిపేస్తానని నీ ఇరువై చేతులు పెట్టి నువ్వు కైలాస కదుపుతుంటే ధూర్తుడు ఆ రా కదుపుతున్నవాడని పరమశివుడు తన కాలి బొటన వేలితో నొక్కితే నీ ఇరవై చేతులు దాని కింద ఉండిపోతే ఆ రోజున పరమశివుడిని సామవేద మంత్రాలతో చేసి నువ్వు పెద్ద పెద్ద అరిస్తే లోకాలు భయపడేటట్టు అరిచావు కాబట్టి నిన్ను అంత రవం చేసినవాడివని రావణ అని పిలిచి కాలి బొటన వేలు పైకెత్తితే అప్పుడు నీ చేతులు వెనక్కి తీసుకున్నావు అటువంటి పరమశివుని యొక్క కోదండాన్ని శివధనస్సుని భంగం చేసిన వాడు రామచంద్రమూర్తి ఆయన ముందు నిలబడగలవురా నువ్వు కాబట్టి చరణాగ్రమున భుజాదర్పమడచిన లీల తృచి వైచే వాళ్ళపాశంబున పడి నిన్ను కట్టిన వాలి కుల వేసే నీకు వాలి తెలుసుగా ఆయన శక్తి ఎటువంటిది అంటే ఒక చోట కూర్చుని సంధ్యావందనం చేసుకోవచ్చు కానీ బలం ఉంది కదా అని నాలుగు సముద్రాల దగ్గర కూర్చుని సంధ్యావందనం చేసేవాడు అటువంటి వాలితో యుద్ధం చేయడం కోసం ఉత్సాహం పుట్టి ఒక రోజున ఆయన సంధ్యావందనం చేసుకుంటే నువ్వు వెళ్ళి అనవసరంగా ఆయనకి ఇబ్బంది కల్పించావు Então... Oh. Oh. సంధ్యావందనం చేస్తూ మాట్లాడకూడదని ఎవడురా పది తలల పురుగని తోకకి చుట్టి నిన్ను నాలుగు సముద్రాల్లో ముంచి సంధ్యావందనం చేసి ఇంటికి తీసుకెళ్లి తోక జులిపించి పక్కన పారేసి భార్యని పిలిచి పా పాలు పట్టావే ఈ తలల పురుగు సంధ్యావందనం చేస్తుంటే అల్లరి చేసింది ఇది ఎవరని అడిగాడు అప్పుడు నువ్వు అడిలిపోయి వాలితో స్నేహం చేశావు నిన్ను అలా నాలుగు సముద్రములలో ముంచి పైకెత్తి తోకకి చుట్టి పట్టుకెళ్ళినవాడు వాలి అటువంటి వాలిని ఒక్క బాణంతో చంపేసినవాడు రామచంద్రమూర్తి కాబట్టి అని నిన్ను జరగొన్న అర్జుని పరిగొన్న పరశురాముని ఆజి భంగపరిచే వేయి చేతులు కలిగిన వాడు కార్తవీర్యార్జునుడు అటువంటి కార్తవీర్యార్జునుడు ఒకనొకప్పుడు నర్మదా నది కింది భాగంలో తన యొక్క రాణులతో స్నానం చేస్తున్నాడు నువ్వు నది పైభాగంలో ఒడ్డున సైకితలింగాన్ని పెట్టి పూజ చేస్తున్నావు ఆయన ఏదో ఆయన రాణుల సంతోషం కోసం వేయి చేతులు ప్రవాహానికి అడ్డు పెట్టాడు కిందకెళ్ళడానికి అవకాశం లేక ప్రవాహం పెరిగి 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 నువ్వు పూజ చేస్తున్న చోట పైకొచ్చి సైకత లింగాన్ని తోసేసింది పక్కకి నీకు కోపం వచ్చి ఎవడరా కార్తవీర్యార్జునుడిని కిందకెళ్ళి కర్తవీర్యార్జనుడితో యుద్ధం చేశావు ఆయన నిన్ను బంధించి తీసుకెళ్లి కారాగారంలో పారేస్తే మీ తాతగారు మహానుభావుడు పులశ్చబ్రహ్మ వచ్చి నిన్ను విడిపించి తీసుకెళ్లాడు అటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క వెయ్యి చేతులు తన గండ్రగొడ్డలితో నరికేసిన వాడు పరశురాముడు ఆ పరశురాముణ్ణి ఓడించి వైష్ణవ ధనస్సు అందుకున్నవాడు రామచంద్రమూర్తి ఆయనతో నువ్వు నిలబడగలవురా చరణాగ్రమనని భుజాదర్పమడి పడి నిన్ను కట్టిన వాలి నొక్కన కొలవేసే అని నిన్ను జరగొన్న అర్జును పరిగొన్న పరశురాముని ఆది భంగపరిచే కడిమి అయ్యొక్కట కరదూషణాదుల పదునాలుగు వేరు బారి సమరే పద్నాలుగు వేల మంది కరదూషణాదులు అనేటటువంటి రాక్షసులు ఒకవైపు రాముడు ఒక్కడూ ఒకవైపు ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు సంధించాడో ఎప్పుడు విడిచిపెట్టాడో తెలియదు తెగిపోతున్న తలను బట్టి తెలుసుకున్నారు ఒక గంట నలభై ఎనిమిది నిమిషములలో పద్నాలుగు వేల మందిని సంహరించాడు బండల భీముడు అత్తజన బంధవుడు కోదండ కళాప్రచండ భుజదండవ కీర్తికి రామమూర్తికి నిధి అంటాడు గోపరాజు గారు యుద్ధం వస్తే రామచంద్రమూర్తి యొక్క భుజములు తాండవం చేస్తాయి అటువంటి రాముడు రా అటువంటి రాముడితో నువ్వు యుద్ధం చేయగలవా ఒక్క నాటికి చెయ్యలేవు అటువంటి రాముడు కరదూషణాదుల పదునాలుగు వేవుల వరిసమరే అమ్మాధనుంచి హరి హర బ్రహ్మశక్రాదులైన అతని భయత నిర్ఘాత సంఘాత పాత శాత బాణ ఘాత కాక బ్రతుకగలరే రాముడి వరకెందుకురా తురగశ్చందన మత్తవారణ భట స్తోమంబుతో కూడా నీపురి భస్మము భస్మంబుగా కాల్చి సైనిక సుహృ సైనిక సుహృ మిత్రాని జిశ్రేని నెత్తురు క్రక్కన్ పడగృద్ది చంపి మరి వృత్తిక్రూరతను పట్టి నీ శిరములు తృంపగా నేనే చాలు జయశ్రీ లబ్ధి వర్ధిల్లగల్ ఏమనుకుంటున్నావో రావణ నా తొడల బలంచే తానా పిడికిళ్ల బలంచే తానా గోళ్ల చేత నీ కోట్ల రాక్షసుల్ని మర్దించి చంపేస్తాను నెత్తురు కక్కేటట్టుగా గుద్దేస్తాను నీ పది తలలు గిల్లేస్తాను నన్ను ఆపగలిగిన వాడు లేడు రామచంద్రమూర్తి ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి నిన్ను వదిలిపెడుతున్నాను ఏమనుకుంటున్నావో అంటే ఎవరనుకుంటున్నావు నీ నీ కంఠర్పిత కలపాషము శిరోనిర్ఘాత పాతంబు లోక లోక లోకసంచయ కలరాత్రి గలబద్ధోదగ్ర కళాహి కన్యాకారాగత మృత్యున్ జనక కన్యన్ వేగ నొప్పించి లోకైక్య లోకైకత్రాణుని రాముని కనుమునీ కా బుద్ధి కాకుండిన సీతారాముల కోప స్పీతానల శిఖను కలయ బీర్చుతలంకా భూతవ్రాతము భస్మీభూతముగా చేయుననుడు కొడమిన కిన్కన్ ఏమనుకుంటున్నావో ఆవిడ నీ తల మీద పడుతున్న పిడుగు నువ్వు తింటున్న విషం నీ కంఠానికి చుట్టుకున్న నాగుపం నిన్ను చంపడానికి వచ్చినటువంటి మృత్యుదేవత నా మాట విని ఇప్పటికైనా తీసుకెళ్ళి రామచంద్రమూర్తి పాదార విందమల ఎందు సీతమ్మని సమర్పించి బతికి బట్ట కట్టరా రావణ ఎంత ధైర్యంగా మాట్లాడారు మహానుభావుడు తట్టుకోలేకపోయాడు బాధ సంపేయండి కోతిని అన్నాడు విభీషణుడు ఈచి ధర్మం చెప్పాడు లంకాదహనం నిన్న మీకు ఆ ఘట్టమంతా చెప్పాను ఎక్కడ స్వామి హనుమ మాట్లాడినా అంత తేజవంతంగా అంత అద్భుతంగా మాట్లాడతారు ఎక్కడెక్కడ ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతారు జయమంత్రం చెప్పినప్పుడే చెప్పారు కదా సీతామాత దర్శనమైన తరువాత నేను ఎవరికి భయపడలే భయపడేది లేదు ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతాను నన్ను పట్టుకోగలిగిన వారు లేరు జయిచెతి బలరామో లక్ష్మణశ్చ మహాబలః రాజారితి సుగ్రీవో రథవేణా విపాలితః దశోహం కోశలేంద్రస్య రామస్య క్రిష్ఠకర్మణః హనుమాన్ చతుర్సన్యానాం మిహంతా మరుతత్వయః న రావణ సహస్రమే ఇతే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపేశ్చ సహస్రశః అర్ధైత్వా పురీం లంకాం అభివజ్జత మైథిలీం సమృద్ధార్ధోగమిశ్యామి శతాం సర్వరక్షసాం అంటారు నేను వచ్చాను సీతమ్మని చూశాను నమస్కరించాను నన్ను పట్టుగలిగిన వాడు లేడు నేను బయలుదేరు అలాగే బయలుదేరిపోతున్నారు సీతమ్మకి తన మాటల చేత శాంతినిచ్చారు సముద్రాన్ని దాటి వెళ్ళిపోతుంటే అవతల ఒడ్డున వానరులందరూ కూర్చునున్నారు హనుమకి దర్శనం అయిందో లేదో వాళ్ళందరికీ ఉత్కంఠ హనుమ ఒక పెద్ద నాదం చేశారు వాళ్ళందరూ వచ్చి జాంబవంతుడిని అడిగారు అంత నాదం చేశాడు దర్శనం అయిందనా అవలేదనా అని అడిగారు జాంబవంతుడు అన్నాడు స్వామి హనుమకి ఒక పని అప్పజెపితే మాట ఉండదు అయింది సీతామాత దర్శనం అందుకే అలా అరుస్తున్నారన్నారు వెంటనే ఆకాశంలో కనబడ్డారు దృష్ణేది విక్రాంత సంక్షేపేణ్యవేదయత్ సుఖం సీతమ్మ చూడబడెను నేను చూశాన లేదు సీతమ్మ చూడబడేను నాకు దర్శనమిచ్చింది తల్లి అన్నారు అందరూ సంతోషపడిపోయారు రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళారు రామచంద్రమూర్తి అడిగారు ఎలా ఉంది సీతమ్మ అని అడిగారు ఆయన నోటితో చెప్పలేదు మౌనంగా చెప్పారు వెంటనే ప్రణమ్యశవ్య సీతాయీ తాం దిశం ప్రతి సీతమ్మ ఏ దిక్కునుందో అటువైపుకి తిరిగి నమస్కారం చేశారు తల్లి నా చేత నమస్కరింపబడవలసినంత గొప్ప గుణములతో శీలవతిగా నియతాం అక్షతాం సీతాం రఘవా పరమ పవిత్రమైన బుద్ధితో పాతివృత్యంతో నువ్వు వస్తావని రక్షిస్తావని తీసికెడతావని విశ్వాసంతో ఉన్నది ఆ తల్లి రెండు నెలలే ఇక రావణుడిచ్చిన గడువు ఉన్నది ఒక్క నెల మాత్రమే బ్రతుకుతానని చెప్పింది దుఃఖంలో ఉండి ప్రాణాలు విడిచిపెడదామనుకున్న తల్లికి నా మాటల చేత శాంతినిచ్చానన్నారు వానరుల దగ్గర చెప్పినప్పుడు తన పౌరుష బలక్రమములను వర్ణిస్తారు రాముడి దగ్గర మాట్లాడినప్పుడు తన గొప్ప తాను చెప్పరు పరమ వినయంగా మాట్లాడతారు పెద్దల దగ్గర మాట్లాడితే ఎలా మాట్లాడాలో హనుమని చూసి నేర్చుకోవాలి చిట్ట చివర ఒక మాట చెప్పారు శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిడిత అన్నారు ఆ తల్లి విశేషమైనటువంటి దుఃఖాన్ని పొంది ఉంది రామా నా మాటల చేత సీతమ్మకి మనశ్శాంతి కల్పించాను ఇప్పుడు ఆ తల్లికి అశాంతి లేదు దుఃఖం లేదు నువ్వు తన గురించి దుఃఖపడుతున్నావని దుఃఖపడుతోందంటే ఆమెని సేద తీర్చాను ఆమె ఆత్మహత్య చేసుకోదు నా మాటల చేత సీతమ్మని ఊరడించాను అన్నారు తిద భాషిత శివాభిష్టాభి జగామ శాంతి మమ మైథిలాత్మ తవాపి శోకేన తథాపి పీడిత మాటల చేత సీతమ్మకి శాంతినిచ్చాను చనిపోతున్న తల్లిని బ్రతికించాను మళ్ళీ చచ్చిపోకుండా ఊరటరచాను మనం వెళ్ళి సీతమ్మ తల్లిని తీసుకురావడమే అన్నారు అంటే మనిషి వాక్కు దేనికి బ్రతికి పనికి రావాలంటే చచ్చిపోతున్న వాడిని కూడా బ్రతికించడానికి పనికి రావాలి నిరుత్సాహంతో ఉన్నవాడిలో ఉత్సాహం నింపడానికి పనికిరావాలి బాధలో ఉన్నవాడి మనసు శాంతి పొందడానికి పనికి రావాలి అంతేకాని ఎవ్వరి వాక్కు కూడా ఇతరులను బాధ పెట్టడానికి ఎప్పుడూ వాడకూడదు వాక్కు ఎంత గొప్పదో వాక్కు చేత రామాయణంలో ఎంత అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞని మహానుభావుడైనటువంటి హనుమ సాధించారో ఎంత గొప్పగా రాయబారాన్ని నిర్వహించారో ఎలా మాట్లాడారో యుద్ధకాండలో విభీషణుడు శరణాగతి చెయ్యడానికి వచ్చినప్పుడు సుగ్రీవాదులు అంగీకరించకపోయినా స్వామి హనుమ ఒక మాట అంటారు సాధారణంగా అవతల ముఖాన్ని బట్టి లోపల ఉన్నటువంటి అభిప్రాయాన్ని చెప్పవచ్చు నాకు విభీషణుడి మనస్సులో ఏ విధమైనటువంటి దోషభూయిష్టమైన ఆలోచన ఉన్నట్టుగా కనిపించట్లేదు ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది ఆయన ఆలోచనలు సుస్పష్టం ఆయన మాటలు నమ్మదగినవై ఉన్నాయి రామా మీరు అడిగారు కాబట్టి చెప్పాను మీరు ఎలా చెయ్యాలంటే అలా చెయ్యండి అంటారు నేను చెప్పాను కాబట్టి చెయ్యక్కర్లేదు సలహా ఇవ్వమని అడిగినప్పుడు చెప్పాలంటే పాటించారా పాటించలేదా అన్నదానికి అనవసరంగా భుజాలు చరుచుకోకూడదు వారు మనకన్నా ప్రాజ్ఞులు వారికి తెలుసు ఏది పాటించాలో అది పా పాటించారు అటువంటి వారికి సలహా ఇవ్వడమే చాలు నేను మంచి పని చెయ్యగలిగాను వారి విశ్వాసం మనకు అయ్యానని నిలబడగలగాలి హనుమ మాట్లాడడం చూస్తే జీవితంలో ఏ ఏ సందర్భాలలో ఎలా మాట్లాడాలో జీవితాన్ని ఎలా ఒబ్బిడి చేసుకుని పండించుకోవాలో అర్థమవుతుంది అటువంటి స్వామి హనుమ యొక్క జీవితంలో కొన్ని ఘట్టముల మీద మాత్రమే నేను విహంగ వీక్షణం చేశాను ఉదయం వేళ ప్రవచనం అంటే సాధారణంగా ఏదో ఓ గదిలోనో ఓ కళ్యాణ మంటపంలోనో ఓ వంద మందో నూట యాభై మందో కూర్చుంటారు అవతల చూస్తే బాలార్క ప్రేత అని బాలార్క బింబం ప్రకాశిస్తోంది అవతల చూస్తే ఎండ మీ అందరూ పైచ్యపెండలో కూర్చున్నారు నాకేం పోయింది హాయిగా నీడలో ఆచ్ఛాదన కింద కూర్చున్నాను అయినా రామచంద్రమూర్తి పెట్టిన అగ్ని పరీక్షకి మీరు తట్టుకున్నారు ఇంత పైచ్యపెండలో ఇంతమంది తల్లులు ఇంత మంది పురుషులు పిల్లలు ఇంత భక్తితో రామాయణం మీద భక్తితో ఆ హనుమ మీద భక్తితో సీతారామచంద్రమూర్తి యొక్క భక్తితో ఇలా నిలబడ్డారే ఇలా కూర్చున్నారే మీ అందరి ప్రేమకి భక్తికి స్వామి పరమశించిపోడు అందుకేనేమో రాత్రి చల్లగా కూర్చోవడం కాదు పూట ఎండైనా ఏదైనా ఎండ కాని కొండ కాని ఏమైనా కానీ కొండల రాయడే మా కులదైవము అన్నట్టుగా ఇంత బాధ కూడా ఓర్చుకుని కూర్చున్నటువంటి మీ భక్తి ఉన్నదే మీ ప్రేమ ఉన్నదే ఏమీ తెలియని నా బోటిగాడు మాట్లాడుతుంటే ఇంత ఆదరంతో రామాయణాన్ని హనుమ యొక్క ప్రజ్ఞా విశేషాలని విన్నారే మీ అందరి ప్రేమకి మీ ఆదరాభిమానాలకి నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను మీకు నాకు అందరికీ సర్వకాలములయందు ఆ హనుమ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతులైనటువంటి సీతారామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహం సర్వ కాలముల ఎందు కలగాలని ఆ స్వామివారి పాదార విందములకు నా శిరసు తాటించి నమస్కరిస్తూ ఇంకా ఇంతకన్నా మాట్లాడితే మిమ్మల్ని ఎండలో చూస్తుంటే నాకు మనసు చాలా బాధగా ఉంది అందుకని ఇక నా ప్రసంగాన్ని కొనసాగించకుండా ఇక్కడతో పూర్తి చేస్తున్నాను మంగళాశాసరై పదాచార్య పురోగమై సర్వైపు పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమా కాంతాయ కాం కామిత ప్రదిని శ్రీగిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం సర్వం శ్రీ ఉమాహేశ్వర స్వస్తి